పప్పు రుబ్బే పని లేకుండా ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో టిఫిన్ ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తానండి. మనకి ఇంట్లో ఒక్కొక్కసారి పిండి అయిపోతూ ఉంటుంది. అలా పిండి అయిపోయినప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏం టిఫిన్ చేసి పెట్టాలని ఆలోచించే పని లేకుండా రాగి పిండితో ఒక 10 నిమిషాల్లో పిండి కలిపేసి రాగి రవ్వ దోశలు వేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. పిండిని కలుపుకోవడానికి వెడల్పాటి ఒక గిన్నె తీసుకొని అందులోకి నేను ఒక కప్పు నిండా రాగి పిండి అయితే తీసుకుంటున్నానండి. ఈ రాగి పిండి మీరు గ్లాస్తో కానీ గిన్నెతో కానీ కొలుచుకోవచ్చు. ఏ కప్పుతో అయితే మనం రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ వరకు గోధుమ రవ్వ, ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి తీసుకుని అదే కప్పుతో హాఫ్ కప్ వరకు పెరుగు, ఒక కప్ నిండా నీళ్లు పోసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని విష్కర్తో కలుపుకోవాలి. ఈ పిండి అంతా కూడా ఎక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. మనం అన్నీ కూడా ఒకే కప్పు కానీ గిన్నె కానీ గ్లాస్తో కానీ కొలుచుకుంటే మనకి కరెక్ట్గా అయితే మెజర్మెంట్ వస్తుందండి. పిండంతా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ అదే కప్పుతో 1.5 కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. మనం ఇక్కడ రవ్వ దోశల మాదిరిగా వేసుకుంటున్నాం కాబట్టి పిండి అనేది పలుచగా ఉండాలి. రవ్వ దోశలకైతే కొంచెం గోధుమ రవ్వ ఎక్కువ తీసుకోవాలి. మనం గోధుమ రవ్వను తగ్గించి ఇక్కడ రాగి పిండి అయితే ఎక్కువ తీసుకున్నామండి. కొంచెం హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు అనమాట. పిండి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మనకి రవ్వ బాగా నానుతుందండి. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మనం కావాలంటే ఇందులో క్యారెట్, టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చండి. గరిటతో బాగా అడుగు నుంచి కలపాలి. పిండి అడుగుకు వెళ్ళిపోయి నానిపోతుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. పెనం హీట్ అయిన తర్వాత ఒక చుక్క ఆయిల్ వేసి ఉల్లిపాయతో రుద్ది మనం దోశలు వేసుకోవాలి. అప్పుడు మనకి చక్కగా రేకుల్లాగా అయితే వస్తాయి. ఇప్పుడు దోశలు వేసుకుందాము. వేసుకునే ముందు మళ్ళీ గరిటతో ఒక్కసారి బాగా కలుపుకోవాలి. దోశ వేసుకునే ముందు పెనం బాగా హీట్ గా హై ఫ్లేమ్ లో ఉండాలి. పెనం బాగా వేడిగా ఉన్నప్పుడు గరిటతో పిండి వేస్తూ ఉంటే మనకి రవ్వ దోశలు చక్కగా వస్తాయి. ఇలా పలుచగా వస్తేనే రవ్వ దోశలు క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి అనమాట. హై ఫ్లేమ్ లో పెట్టుకుని ఈ రాగి రవ్వ దోశల్ని రెండు వైపులా కాల్చుకోవాలి. మనకి ఒక వైపే కావాలి అంటే ఒక వైపే కాల్చుకోవచ్చండి. ఈ రాగి దోశలు రెండు వైపులా ఫ్రై అయిపోయండి. తీసి ప్లేట్లో పెట్టుకుందాము. సేమ్ మళ్ళీ మనం దోశ అయితే ఎలా వేసుకున్నామో అదే మాదిరిగా హై ఫ్లేమ్లో ఉండాలి. గరిటతో పిండి తీసుకుని కొంచెం కొంచెంగా వేస్తూ ఉంటే మనకి ఇలా దోశలు మాదిరిగా వస్తాయన్నమాట. రవ్వ దోశ అయితే ఎలా వేసుకుంటామో పల్చగా గ్లాస్తో పోసుకుంటాం కదండి, అదే మాదిరిగా వేసుకోవాలి. కాకపోతే మనం ఇందులో రాగి పిండి వేసుకున్నాం కాబట్టి రాగి రవ్వ దోశలు అనమాట. చాలా సింపుల్ గా ఒక 10 నిమిషాల్లో చేసుకునే ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈ దోశల్లోకి కాంబినేషన్ గా కొబ్బరి చట్నీ కానీ పల్లి చట్నీ కానీ చాలా బాగుంటుంది. ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు ఇలా బ్రేక్ఫాస్ట్ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.